మాకు ఆర్యవర్ధన్ సార్ అంటే మాకు బలం అనే విధంగా అంటూ ఉంటే వెంటనే అజయ్ వర్ధన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఆర్యవర్ధన్ సార్ 10 రోజుల్లో కాదురా, వారం రోజుల్లోనే వర్క్ని కంప్లీట్ చేస్తారు అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు వెంటనే అను కావాలని కడవలి, అసలు మీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నాకు ముందే తెలుసు సార్, ఎందుకంటే ఇప్పుడు మీ పరిస్థితి మీకు అనుగుణంగా లేదు కాబట్టి. చెప్పాను కదా సార్, కడవలి ఇలా జరుగుతుందని అనుకోలేదు, కానీ జరిగిపోయింది. ఇప్పటికైనా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు అందరూ కూడా తమ తమ వర్క్ చేసుకుంటూ ఉంటారు. అలా తమ వర్క్ని చేసుకుంటూ ఉండగా అదే సమయానికి జలంధర్ ఎంట్రీ ఇస్తాడు. వర్క్ అంతా కూడా ఫాస్ట్గా అలా పూర్తి చేస్తూ ఉంటే మీరు ఎలా పూర్తి చేస్తారో నేను కూడా చూస్తాను అనే విధంగా అనుకుంటూ వెంటనే జలంధర్, ఏంటి ఏం చేస్తున్నారు, అసలు మీది పనేనా, మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అనే విధంగా జలంధర్ అంటూ ఉంటే, మీ పనంతా అయిపోయిందని అనుకుంటున్నారా, ఏం పని చేస్తున్నారో ఏంటో ఏం అర్థం కావట్లేదు, అసలు ఏంటి మీరు చేసే పనేంటి, కరెక్ట్గా చేయండి. పాపం ఆర్యవర్ధన్ ఇలాంటి పని చేయటం not bad, cheap, చాలా చీప్ అని అంటూ ఉంటే, ఏంటి జలంధర్ అసలు నిన్ను ఈ స్థాయిలో చూస్తానని అనుకోలేదు, కానీ నువ్వు ఈ విధంగా వర్క్ చేస్తున్నావంటే నాకే బాధగా ఉంది. నిన్ను చూస్తుంటే జలంధర్ నాకే ఒకటి సామెత చెప్పాలని అనిపిస్తుంది, కానీ వద్దులే, నువ్వు ఆ సామెతకు కూడా పనికిరావు అని అనగానే కోపంగా జలంధర్ చూస్తూ ఉంటాడు. అసలేంటి ఏం చేస్తున్నావు ఆర్యవర్ధన్, ఇదేంటి ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఇంత డెలికేట్గా చేస్తే ఇలా డెలికేట్గా అనిపించిందా అని విధంగా అంటూ వెంటనే సరిగా చేయి పెట్టి చూస్తే తెలుస్తుంది. అప్పుడు వెంటనే జలంధర్ గట్టిగా పట్టుకోగానే షాక్ కొడుతుంది. అమ్మా అమ్మా అని విధంగా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటే ఏమైంది జలంధర్, పాపం షాక్ కొట్టిందా, చాలా చీప్ కదా షాక్ కొట్టడం, ఎంత జాగ్రత్తగా ఉండాలి, కానీ షాక్ కొట్టినప్పుడు ఐస్ పెట్టుకోవాలి, అప్పుడే తగ్గుతుంది, వెళ్ళు ఇక్కడ నుండి వెళ్ళి ఐస్ పెట్టుకో అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో యాదగిరి వచ్చి ఆర్య సారా మజాకా అని విధంగా అంటూ అలా అప్రిషియేట్ చేస్తూ ఉంటే మరోవైపు మాత్రం జలేందర్ ఎక్కడా? త్వరగా రమ్మని చెప్పు. సార్ చేతికి ఐస్ పెట్టుకుంటున్నారు మేడం. ఐస్కి చేతి పెట్టుకోవడం ఏంటి? చేతికి కరెంటు కొడితే ఐస్ పెట్టుకోకుండా ఉంటారా అని ఈ విధంగా అనగానే కోపంగా చూస్తూ ఉంటారు. అసలు వర్క్ని చెడగొట్టమని పంపిస్తే ఇలా జరిగిందేంటి అని మీరా అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే వాళ్ళ ప్లాన్ని మొత్తం ఫాయిల్ చేయాలి మేడం. ఫాయిల్ చేయడం కాదు మేడం, వారం రోజుల్లో వాళ్ళ స్పీడ్ చూస్తుంటే వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేలా ఉంది అని అనగానే యాహూ అని విధంగా అను చాలా ఎంతో ఎగ్జైటింగ్గా సంతోషపడిపోతూ ఉంటే అంతలో సంపత్ ఎదురుగా వచ్చి నిలబడగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అలానే సంపత్ చూస్తూ ఉంటే ఏంటి అనుమానం వచ్చేసిందా ఏంటి? ఏంటి మీరు ఏం చూస్తున్నారు? I'm Meenakshi Iyer. అవునా, మీనాక్షి అయ్యరా? మీరు? నేను సంపత్ని. నేను మేనేజర్గా నన్ను మేడం అపాయింట్మెంట్ చేసింది. మరి మీరు? మీరా మేడంకి సెక్రటరీని. అవునా, నన్ను మీరా మేడమే నన్ను ఇక్కడికి రమ్మంది. వైజాగ్ నుండి వచ్చాను ట్రాన్స్ఫర్ అయ్యి. సరే సరే, అయితే నాతో క్యాబిన్కి రండి అనే విధంగా అంటూ అను వెంటనే తీసుకెళ్తుంది. Hi Meera madam. Hi Sampath, వచ్చేసావా? ఎందుకు మేడం నన్ను అక్కడి నుండి ఇక్కడికి ఎందుకు ట్రాన్స్ఫర్ చేసి రప్పించారు? ఎందుకంటే రాజనందిని ఇండస్ట్రీని మీరు ఎంతగా డెవలప్ చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఒక కమిటీగా ఏర్పడి డెవలప్ చేశారు. ఇప్పుడు ఆ రాజనందిని టెక్స్టైల్స్ని నాశనం చేయాలి మేడం. ఏంటి మేడం? లేదు మేడం, నేను అలా చేయలేను మేడం. ఎందుకంటే నువ్వు అను ప్రాణ స్నేహితురాలివి కదా, నువ్వే చెయ్యాలి, ఎందుకంటే నీకే బాగా తెలుస్తుంది కాబట్టి అని ఈ విధంగా అంటూ ఉంటే, నువ్వు రాజనందిని టెక్స్టైల్ సంస్థని నాశనం చేయకపోతే నేనే తగలపెట్టేస్తాను అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు సార్? రాజనందిని సంస్థానాన్ని మీరు కాల్ చేయడం ఏంటి? నువ్వు అలా చేయకపోతే నేను అలా చేస్తాను కాబట్టి ఖచ్చితంగా నువ్వు చెయ్యాలి, చేసి తీరాలి అని విధంగా అంటూ ఉంటే నేనుండగా అలా జరగనివ్వను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి ఈ టైంకి బాబాయ్ రావాలి కదా, ఇంకా రావట్లేదేంటి అనే విధంగా అనుకుంటూ చూస్తూ ఉండగా అదే సమయానికి కారు వచ్చి ఆగుతుంది. అంతలో జలంధర్ కారు నుండి దిగుతాడు. పిల్లల్ని చూసి, రేయ్ ఆ అక్కి ఆ అబ్బాయిని కిడ్నాప్ చేయాలరా అని విధంగా అంటూ ఉంటే, సార్ ఇప్పుడు కిడ్నాప్ అంటే నేరుగా తీసుకెళ్లడమేనా సార్? అది కాదురా, ఆ పిల్లల్ని ఒక రకంగా కిడ్నాప్ కాదు కానీ దూరంగా విడిచిపెట్టాలి. అప్పుడు పాపం ఆర్యవర్ధన్ గిలా గిలా కొట్టుకుంటాడు అనే విధంగా చెప్పగానే వెంటనే రౌడీలు దిగుతారు. అప్పుడు పిల్లల్ని కిడ్నాప్ చేయబోతూ ఉంటే అను ఒక్కసారిగా రౌడీలను పట్టుకొని చెడమెడ వాయిస్తూ ఉంటుంది. వెంటనే కొడుతూ ఉంటారు. అంతలో అక్కి అభయ్ మాత్రం అలానే చూస్తూ ఉంటారు షాకింగ్లో. రే ఏం చేస్తున్నారా అనే విధంగా అంటూ అను వెంటనే రౌడీలను చితక్ కొడుతూ ఉంటే అసలు ఇదేవతి ఎక్కడి నుండి ఊడిపడింది అనే విధంగా అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే పదండ్ర పదండి అనే విధంగా అంటూ కట్టతీసి రౌడీలను చెడమడ వాయిస్తూ ఉంటుంది. వెంటనే రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. పిల్లలు మీకేం కాలేదు కదా? మాకేం కాలేదు, కానీ మీరు అక్కి అభయ్ ఏం కాదమ్మా, మీరేం కంగారు పడకండి. నా పేరు మీకెలా తెలుసా అంటే మీ మమ్మీ మేము బెస్ట్ ఫ్రెండ్స్లే, సరేనా? మీ మమ్మీ వచ్చేంత వరకు ఇక్కడే ఉండండి అనే విధంగా అను అంటూ ఉంటుంది. మరోవైపు ఏంటన్నా ఒక అమ్మాయి కొట్టిందని మనం చెప్దామా ఏంటి? అన్న ముందు మన పరువు గౌరవం మొత్తం కూడా మంట కలిసిపోతుంది అని విధంగా అనగానే అయితే టైంకి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరో వచ్చారని చెప్పాలి, అప్పుడు ఇక అన్న మనల్ని ఏమనడు అనే విధంగా రౌడీలు అంటూ ఉంటే మరోవైపు మాత్రం అమ్మా పిల్లలు ఉన్నారా అనే విధంగా అంటూ పిల్లలకి ముద్దు పెడుతూ ఉంటే అమ్మ నీకొక విషయం చెప్పాలి, రోడ్ మీద ఇందాక అనే విధంగా అంటూ అక్కి చెప్పబోతూ ఉంటే అదే సమయానికి అక్కి మమ్మీ ఏం లేదు మమ్మీ, నువ్వేం కంగారు పడకు, ఇందాక రోడ్ మీద ఎవరో ఇద్దరు బాయ్స్ చాలా స్పీడ్గా వెళ్ళారు అంతే కదా అక్కి అని విధంగా అనగానే ఇక వెంటనే అవును మమ్మీ ఏం లేదు అని అక్కి అంటూ ఉంటుంది. ఇక వెంటనే పిల్లల్ని తీసుకొని అక్కడ నుండి అను వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆర్య వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అంతలో ఇక ఆర్య అక్కడి నుండి వస్తూ ఉండగా అదే సమయానికి మీరా అజయ్ వర్ధన్ ఇద్దరు కూడా అటుగా వస్తూ ఉంటారు. అంతలో కాలు స్లిప్ అయి క్రింద పడబోతూ ఉంటే అదే సమయానికి వెంటనే అందరూ వచ్చి ఆర్యను గట్టిగా పట్టుకుంటారు. ఇక అప్పుడు నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని ఆర్య అంటూ ఉంటే వెంటనే సార్ మీకేం కాలేదు కదా, చూసావా అజయ్, ఆ ఆర్యవర్ధన్కి ఆ బలమే ముఖ్య ఇంపార్టెంట్, ఆ బలాన్ని లేకుండా చేస్తాను అని అజయ్ వర్ధన్.